ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Tanguturu మండలంలోని మల్లవరపాడు పంచాయతీ పరిధిలోని శివంపురం గ్రామంలో సోమవారం పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి స్వయంగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేదల సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఎన్నికల హామీలను నెరవేరుస్తూ ప్రతి నెల పెన్షన్లు ఖచ్చితంగా పంపిణీ చేస్తున్నామని తెలిపారు. శివంపురం గ్రామంలో అరవై తొమ్మిది మందికి రెండు పాయింట్ ఎనిమిది ఆరు లక్షలు, జిల్లాలో రెండు లక్షల ఎనభై మూడు వేల రెండు వందల మందికి నూట ఇరవై నాలుగు పాయింట్ ఏడు నాలుగు కోట్లు, రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల మందికి రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్లు ప్రతి నెల అందజేస్తున్నట్లు వివరించారు. పెన్షన్ను మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచడంతో పాటు మూడు నెలల బకాయితో కలిపి గత జులైలో ఏడు వేలు చెల్లించామని, విభిన్న వర్గాల లబ్ధిదారులకు పెన్షన్ను మూడు వేల నుండి ఆరు వేల వరకు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఐదు వేల నుండి పదివేల వరకు, పక్షవాత బాధితులకు ఐదు వేల నుండి పదిహేను వేల వరకు పెంచినట్టు తెలిపారు. రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకంలో రెండు విడతల్లో పద్నాలుగు వేలు జమ చేశామని, మరో ఆరు వేలు ఫిబ్రవరిలో అందిస్తామని వెల్లడించారు. గత ప్రభుత్వం మూసివేసిన అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించి ఐదు రూపాయలకే భోజనం అందిస్తున్నట్లు, గ్రామాల్లో మ్యాజిక్ డ్రైన్ల ద్వారా భూగర్భ జలాలు పెంచుతున్నట్లు, శివంపురం మల్లవరపాడు తాగునీటి పథకాలకు ప్రత్యేకంగా పది లక్షల చొప్పున మంజూరు చేసినట్టు తెలిపారు. పేదలకు ఇళ్ల మంజూరు, ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వైద్య సాయం అందించడం జరుగుతుందని, అభివృద్ధి సంక్షేమమే ప్రభుత్వ కట్టుబాటు అని మంత్రి స్పష్టం చేశారు. కార్యక్రమంలో సర్పంచ్ వెంకట్రావు, డిడి లక్ష్మణాయక్, తహసీల్దార్ ఆంజనేయులు, ఎంపీడీఓ దేవసేన కుమారి, సచివాలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు.
నవ్యాంధ్ర నిర్మాతలు,
అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు,
అరే చెప్పింది చేశాడు చూడు. ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు మూడు సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే.
బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు రిజర్వేషన్లు కల్పించేనే.
అర్హులందరికీ ధైర్యమిచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లిచ్చే
అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించనే. ఐదు రూపాయలకే ఆకలి తీర్చెనే.
చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు.
రెడీ సార్, పైకి
అందరూ నమస్కారం అండి.
పైకి పైకి కొంచెం.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవలో ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా పంపిణీ చేయాలని చెప్పేసి మా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న సమీక్ష చేస్తూ కూడా ఇప్పుడు తుఫాన్ ఉన్నప్పటికి కూడాను ఒకటో తారీఖు మనం పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికి కూడాను, రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికి కూడాను ప్రతి నెల ఒకటో తారీఖున నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మనం చెప్పిన దానికి చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం. రెండు వందల రూపాయలు రెండు వేలు చేసినా, ఈరోజు నాలుగు వేలు చేసినా మా ప్రభుత్వం చేసిందనే విషయాన్ని మేము గౌరవంగా చెప్తా ఉన్నాం. గత పాలకులు రెండు వేలు మూడు వేలు చేస్తామని ఐదేళ్ళు కష్టపడ్డారు. అలా కాకుండా చెప్పిన విధంగా ముందుకెళ్తున్నాం. దీపం రెండు పథకం ద్వారా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా మేము ఈ రోజున మా డబ్బులు ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ కూడా ఇరవై వేలు అని చెప్పాము. ఇప్పటికీ పద్నాలుగు వేలు కూడా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మహిళలకి స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించడం జరిగింది. ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమం ద్వారా ప్రతి ఆటో యజమానికి, డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈ విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోయాం. ఈ గ్రామంలో కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద మ్యాజిక్ డ్రైన్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ మ్యాజిక్ డ్రైన్ మీద దృష్టి పెట్టారు. అవి కూడా పరిశీలన చేయడం జరిగింది. నిన్న వర్షాల్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ప్రజలకు లేకుండా నీళ్లు కూడా బయటికి వెళ్ళడం, మురుగు కాలువ ఉన్న ప్రాంతంలో ఈరోజు మురుగు లేకుండా ఉన్నది కానీ మేము గమనించుకోవడం జరిగింది. మా ప్రభుత్వం చెప్పిన దాని మీద అభివృద్ధిని, సంక్షేమాన్ని చేస్తూ ఉంది. ఈ గ్రామంలో రెండు వేల పద్దెనిమిదిలో మేము అప్రోచ్ రోడ్డు శాంక్షన్ చేస్తే ఎక్స్టెండెడ్ ప్రాజెక్ట్ కింద ఇది గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఆ రోడ్డు ఈరోజు వేయలేని పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆ అప్రోచ్ రోడ్డు కూడా మేము వేయడానికి చర్యలు తీసుకుంటున్నాం తెలియజేసుకుంటూ, విధ్వంసానికి నిదర్శనం గత పాలకం తెచ్చినటువంటి సంక్షేమం మనం ఈ విధంగా చూస్తే నియోజకవర్గంలో చాలా రోడ్లు ఉన్నాయి. మేము తీసుకొచ్చినటువంటి గ్రాంట్ కూడా వాళ్ళు వేయకపోవటం వాటికి నిదర్శనంగా వాళ్ళు ఉన్నారు, అభివృద్ధి కంటకులుగా వాళ్ళు ఉన్నారు. ఈరోజు అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకునే దానిలో.